ఈ మధ్య సోషల్ మీడియాలో ఈ యొక్క కరోనా వైరస్ ఇవన్నీ వస్తున్నటువంటి ప్రమాదాలను చూసి ఇక సంఘం ఎత్తబడుతుంది, ఎత్తబడతాము, అతి త్వరలో అబద్ధ క్రీస్తు ముద్ర కూడా వచ్చేస్తుంది 666, అది చిప్పు రూపంలో వస్తుంది అంటూ చాలామంది బోధకులు విశ్వాసులకు బోధిస్తూ ఉన్నారు. దానిని బట్టి చాలామంది మెసేజ్ పెడతా ఉన్నారు, అది చిప్పు రూపంలో వస్తే మనం ఎలా జాగ్రత్త పడాలి, ఆ చిప్పు రూపంలో వస్తుందా రాదా అంటూ. దీనికి మీరు ఎన్నోసార్లు జవాబు చెప్పారు సార్, అయినప్పటికీ మరొకసారి దీని గురించి చెప్పాల్సిందిగా మనవి చేస్తాం.
ఇప్పుడు బైబిల్లో ఉన్న దేవుడు చాలా సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయనకున్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే 119వ కీర్తన 91వ వచనం ప్రకారము, 91 అది మనం ఒక్కసారి 96 అన్న కొంచెం నాకు జ్ఞాపకం కొంచెం కన్ఫ్యూజ్ అయినట్టు, 91, 91 అన్నాను కదా.
ఓకే సార్.
సమస్తము నీకు సేవ చేయించున్నవి, సమస్తము నీకు సేవ చేయించున్నవి అంటే ఆయన అన్నిటితోనూ సేవ చేయించుకుంటాడు.
చేయుచున్నవి.
సైతాన్ను కూడా కొన్ని తప్పుడు పనులు చేస్తూ ఉంటే దాన్ని కూడా ఆయన అనుకూలంగా దేవుడు వాడుకుంటాడు.
ఓకే.
అలాగే ఇప్పుడు ప్రీ ట్రిబులేషన్ ర్యాప్చర్ థియరీ అనేది శ్రమల కాలానికి ముందు సంఘం ఎత్తబడుతుందనే థియరీ సిద్ధాంతము, అది తప్పుడు సిద్ధాంతమే, it's wrong doctrine. కానీ చాలా ఆశీర్వాదకరమైన ఒక తప్పుడు సిద్ధాంతం అది.
Okay.
God uses that also as a blessing, పర్వాలేదు.
Okay.
101వ కీర్తనలో నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించదను, నీవెప్పుడు నా దగ్గరకు వచ్చేదవు అనే వచనం చదివి ఒక బ్రాహ్మడు రక్షణ పొందాడు. ఆయనకు ఒక సహోదరు బైబిల్ ఇస్తే ముందు ఇసురు కొట్టాడు, చింపేశాడు, తిట్టాడు, బండబూతులు తిట్టాడు. ఆయన మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంది. ఈ వీళ్ళకి సిగ్గుశరం లేదు, యేసు మతం వాళ్ళకి ఎన్నిసార్లు తిట్టినా బుద్ధి రాదు. సరే ఇవ్వమ్మా అని తీసుకొని చదువుకున్నాడు. ఇంట్లోకి వెళ్ళి నీవెప్పుడు వచ్చేదో అని ఉంది 101వ కీర్తనలో. అయ్యే బాబోయ్, బైబిల్ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని ఆయన రక్షణ పొందేశాడు, పాస్టర్ అయ్యాడు. ఇప్పుడు ఆయన దీంట్లో అసెంబ్లీస్ ఆఫ్ గాడ్లో ఉన్నారు. ఆయన చెప్పారు, ophir అన్న అప్పుడు నాకు పరిచయం కాకపోవడం నా అదృష్టం. తర్వాత అన్న ద్వారా ఎంతో నేర్చుకున్నాను, పుస్తకాలు చదివి, కానీ అప్పుడు ఆ స్పాట్లో అన్న పరిచయం లేకపోవడం నా అదృష్టం. అన్న పరిచయం అయితే రక్షణ పొందకపోయామని అన్నాడు. ఎందుకంటే అసలు నీవు ఎప్పుడు వచ్చేదు అని దేవుడు అడగడం లేదు, దావీదు దేవుడిని అడుగుతున్నాడు.
ఓకే.
దావీదు నేను నా దగ్గరకు వస్తే క్లారిటీ ఇస్తాను, రక్షణ పొందడు.
క్లారిఫికేషన్ ఇచ్చావు.
తప్పో ఒప్పో నమ్మి భయపడ్డాడు, రక్షణ పొందాడు. మళ్ళీ ఆయన ద్వారా కొన్ని వేల మంది రక్షణ పొందారు.
ఓకే.
అట్లాగే కొన్నిసార్లు అసత్యమైన ఏదో ఒకటి మొత్తం మీద యేసయ్య దగ్గరికి వాడు రావడమే కావాలి. కానీ ఇప్పుడు ఈ రెండవ రాకడ విషయంలో శ్రమల కాలమునకు ముందు అబద్ధ క్రీస్తు రాకముందు యేసుప్రభు వచ్చే పని లేనే లేదు. అసలు out of question, ruled out. ముందు మహాశ్రమల కాలం రావాలి, అబద్ధ క్రీస్తు 42 నెలలు పరిపాలించాలి. ఆ తర్వాతనే శ్రమ పొందినాక అనేక మంది హతసాక్షులైనాక అప్పుడు యేసుప్రభు వచ్చి సంఘాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. అయితే ఇప్పుడు చాలామంది కాదు కాదు ఇప్పుడే వస్తాడు ఇప్పుడే వస్తాడు అని అంటున్నారు కదా, దాన్ని పెద్దగా ఖండించాలని కూడా నాకేం లేదు. ఎందుకంటే ఇప్పుడే వస్తాడని భయపడ్డ వాళ్ళందరూ కూడా మరి భయపడి రహస్య పాపాలు మానేసేయండి,
ఓకే.
భయపడి పరిశుద్ధంగా బ్రతకండి, భయపడి ప్రార్థనలు ఎక్కువ గడపండి, బైబిల్ ఎక్కువ చదవండి, సువార్త ఎక్కువ చెప్పండి. ఆ భయం అనేది వాళ్ళను పరిశుద్ధులుగా చేయగలిగితే నాకు అభ్యంతరం లేదు. కానీ I know the fact, నీవెంత భయపడినా, నీవెంత బోధలు చేసినా, ఎన్ని పుస్తకాలు రాసినా ఆఖరి బూరం రోగక ముందు యేసు రావడానికి వీల్లేదు.
ఓకే.
కడబూరం రోగినప్పుడు యేసు వస్తాడు, సంఘం ఎత్తబడుతుంది. కడబూరం రోగాలంటే ఆఖరి బూర, ఆఖరి బూర అంటే ఏడవ బూర, ఏడవ బూర అంటే ముందు 6 బూరలు మ్రోగాలి. 6 బూరల కాలంలో సంఘం ఇక్కడే ఉంటుంది, ఏడవ బూరకు ఎత్తబడుతుంది. ఇంకా ఈ 666 ముద్ర ఎప్పుడు వస్తుందంటే
అది చిప్ రూపంలోనే వస్తుందా?
వన్ వరల్డ్ గవర్నమెంట్ ఏర్పడాలి.
ఓకే.
అది చిప్పు రూపంలో రాదు, చెప్పు రూపంలో రాదు. అది ముందు వన్ వరల్డ్ గవర్నమెంట్ ఏర్పడాలి. ఆ వన్ వరల్డ్ గవర్నమెంట్ ఏర్పడినాక వాడు ఉంటాడే రాజు, వాడు ఏమంటాడంటే నేను దేవుణ్ణని నీవు నమ్మాలి, నేనే దేవుణ్ణి, ఇంకా దేవుడు లేడు, ఇంకా యెహోవా కాదు, యేసు కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, I'm the only God there is, నన్ను మొక్కు, ఆరాధించు, ఇంకెవరిని మొక్కకు. ఇంకా అలా నిబంధన వీడు చేసుకుంటే ప్రపంచరాజును ప్రపంచ నియంతను దేవునిగా మొక్కినవాడు అని ఆ ఐడెంటిఫికేషన్ కొరకు వారి నొసల మీద కానీ కుడి చేయి మీద కానీ ముద్ర వేస్తారు. ఇప్పుడు వచ్చే ఏ చిప్పులు కూడా ఫలానా వాడిని మొక్కితే వేస్తారు అని అంటున్నారా?
అనట్లే.
లేదు. కనుక ప్రకటనలోని 666 ఈ చిప్పుకు ఏ సంబంధం లేదు.
Okay
అనవసరంగా ప్యానిక్ క్రియేట్ చేస్తున్నారు. కానీ ఆ ప్యానిక్ ద్వారా కొంతమంది రక్షణ పొందితే నాకు అంతకంటే కావాల్సింది ఏమీ లేదు.
okay okay sir, thank you so much.